ఓం శ్రీమాత్రే నమః. ఇది రోలు రోకలు చూస్తుంటే అంటే ఎవరికైనా ప్లేస్ గుర్తొస్తుందో లేదో తెలియదు, చూసారో చూడలేదో. ఇది srisailamలో ఉన్నటువంటి మల్లమ్మ కన్నీరు అనే ప్లేసు. ఇక్కడ భక్తితో ఆమెను ఆమెపై ఒక నమ్మకంతో ఆ రోట్లో రోకల్ని నిలబెడితే అనుకున్నది మనం ఏదైతే మొక్కుకొని ఏవైతే పెడతామో ఆ కోరిక నెరవేరుతుంది అని ఇక్కడ ఒక భక్తులకి చాలా నమ్మకం అట.
సైడ్ కను లేకపోతే చేతితోటి సైడ్ కను అక్కడే పెట్టు, కానీ సైడ్ కను.
నేను ఫస్ట్ టైం వెళ్ళాను. అయితే ముందుగా ఈ రోట్లో ఏమైందంటే కాయిన్స్ ఉన్నాయి ఉండే అన్నమాట. ఆ రో రోకల కింద కాయిన్స్ ఉండి పెడితే ఎక్కడికి నిలబడకపోతే కాయిన్స్ సైడ్కి చూస్తే నిలబడతాయా లేదా అని చూసింది, నిలబడ్డాయి, నిలబడింది రోకలి. అలా మా ఒకరి తర్వాత ఒకరము అందరము పెట్టాము, అందరికీ నిలబడింది. అయితే ఏమో ఆ డబ్బులు ఉంటే కూడా నిలబడుతుందేమో అని కూడా మళ్ళీ ట్రై చేసాము, అలా కూడా నిలబడింది. వీళ్ళందరూ ఇక్కడ వరకు కూడా ఆ డబ్బులు తీసేసి నిలబెట్టిన వాళ్ళే అన్నమాట. ఈ పాపకైతే అసలు అలా దీర్ఘంగా దండం పెట్టుకొని అమ్మవారికి చేతులు అలా పట్టుకొని ఇలా వదిలిందో లేదో నిలబడింది. అంత ఈజీగా అయితే నిజంగా నిలబడదు. నిజంగా ఇంకొకటి కూడా అసలు ఎవ్వరికి ఎవరికంటే వారికి నిలబడదంట.
ఉన్నాయి ఉన్నాయి, నేను చూసిన.
ముందు అందరూ చెప్పిన మాట ఇది. నిజానికి మేము కూడా మార్నింగ్ టైంలో ఫస్ట్ సేవకు వచ్చినప్పుడు చూసాము, ఒక అమ్మాయి నిలబెడుతుంది, చాలాసేపు ట్రై చేసింది, అయినా కూడా అసలు నిలబడలేదు.
అంటే మేము ఇక్కడ దర్శనం చేసుకుని రండి అన్నారు, మాకు తెలియదు.
అదేంటో మాకు మాత్రము అందరము దండం పెట్టుకొని ఆ అమ్మ దగ్గర సేవ చేసాము మార్నింగ్, ఈవినింగ్ ఇలా చేసాము.
అదిగో
ఏమో ఏం దారాలు.
అయిపోయాయి.
నిజంగా ఇక్కడ ఈ మల్లమ్మ కన్నీరు దగ్గర గొప్ప చరిత్ర ఉంది. నిజంగా ఇన్ అంటే ఇంతకుముందు అయితే తెలీదు. మా వాళ్ళు మొదటగా సేవకు వచ్చినప్పటి నుంచి అప్పుడు తెలుసు కొంచెం. నేను దగ్గరికి వెళ్ళి చూశాక మరీ అనిపించింది. ఆ తల్లి దగ్గర మహత్యం కూడా నిజంగా చాలా ఉంది. ఇప్పుడు ఈ లోపల కాయిన్స్ వేసి నిలబెట్టడం అయితే స్టార్ట్ చేశాం.
నేను నీ భక్తురాలనైతే.
నిలబడు.
నిలబడు చక్కగా.
ఇప్పుడు అసలైన పూజ చేస్తుంది. ఇప్పుడు అది నిలబడలేదనుకో భక్తురాలు కాదు, కాదు,
నువ్వు కాదు, నువ్వు కాదు భక్తురాలివి. నువ్వు ఆ డబ్బులు ఫస్ట్, డబ్బులు ఇంకా ఇంకా అయిపోయింది ఇంకా.
కాదు, ఆవిడ అనడం కూడా నేను నీ భక్తురాలు అంటే నిలబడకపోతే భక్తురాలు కాదేమో ఆవిడ.
అయ్యమ్మా
ఓం భీమ్ చూ అన్నట్టు
తల్లి, వీళ్ళందరూ నవ్వుతున్నారు, నన్ను ఎగతాళి చేయకు.
కాయిన్ తీస్తేనే కానీ నిలబడదండి.
ఏ తాళి చేసినా ఇంకంతే.
సూపర్, నిలబడి నువ్వు నిజమైన భక్తురాలివే.
వాళ్ళని అడుగు సిరి, కాయిన్స్ ఉండి నిలబెట్టాలా ఉండకుండా నిలబెట్టాలా అని. ఆ రూమ్లో ఉన్నారు చూడు. మళ్ళీ ఇదో డౌట్ మనకి.
ఏం కాదు, ఊరుకోండి.
అడిగిరా అసలు అయిపోయింది కదా.
కానీ ఏది ఏమైనా ఎలా ఉన్నా కాయిన్స్ వేసి నిలబెట్టినా నిలబడింది మాకు, కాయిన్స్ తీసి నిలబెట్టినా నిలబడింది. ఆ తల్లి యొక్క దీవెనలు చాలా ఉంది అని అయితే నమ్ముతున్నాం. నిజంగా అక్కడ మల్లమ్మ తల్లి యొక్క దీవెనలు కావచ్చు, ఆమె యొక్క పవర్ చాలా ఉంది. అక్కడ పంతులు కూడా నిజంగా చెప్పాలంటే చాలా మంచివారు. అక్కడికి వెళ్ళిన వాళ్ళు నిజంగా మేము ఓన్లీ సేవకని వెళ్తే మేము సేవ చేసిన తర్వాత స్వయంగా మళ్ళీ పూజ చేసి అసలు చాలా మంచిగా చేసి మా యొక్క మా పేర్లపైన అర్చన చేసి చక్కగా ఆశీర్వదించాడు. నిజంగా ఆ స్వామివారి ఆశీర్వాదము, ఆ తల్లి యొక్క ఆశీర్వాదం మాకందరికీ దక్కిందని అయితే చెప్తాం. ఆమె ఆశీర్వాదం లేకపోతే రోట్లో రోకలైతే నిలబడేది కాదు అని అయితే నేను అనుకుంటున్నాను. ఈ పాప వాళ్ళ మమ్మీ మళ్ళీ నిలబెట్టమంటే మళ్ళీ నిలబెట్టినా కూడా చక్కగా నిలబడింది. ఓం నమః శివాయ.